హలో అండి, ఉదయాన్నే టిఫిన్ చేస్తున్నాను. ఏం టిఫిన్ అంటే వరినొక ఉప్మా చేస్తున్నాను అనమాట అండి. దానికి కావాల్సినవి ఇదిగోండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం జీడిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు అండి, సారీ శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర. ఇదిగోండి వరినొక బయట తీసుకున్నది, మన ఇంట్లో కాదండి, బయట అయితే బాగుంటుంది. ఇది బాగా పుట్లాగా వస్తుంది మనం చేసుకుంటే ఉప్మా. ఉప్మా ఇప్పుడు ఎలా చేస్తానో దానికి వాటర్ కావాలి. ఇంకోటి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుని ఇదిగోండి ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేసుకున్నాను. హీట్ ఎక్కుతుంది కదా ఇప్పుడు. మనం ఆయిల్ హీట్ ఎక్కింది. శనగపప్పు, జీడిపప్పు, ఇదిగోండి జీడిపప్పు కూడా వేసుకుని దీన్ని ఫ్రై చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, దీంట్లోకి ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, ఉల్లిపాయలు. వేగిన తర్వాత మనం వాటర్ వేసుకుందాం. ఒకటికి రెండు వేసుకుందాం. బియ్యం నొక్క కదండి, మనం ఇంట్లో రేషన్ బియ్యం ఆడించుకున్నా కదా, బయట ఆడించిన అయితే బాగుంటుంది నూక. ఆ నూక తీసుకున్నాను. వేగిన తర్వాత మనం నూక కూడా ఈ గ్లాస్తో వేసుకుంటున్నాను.
ఏమే దీనికి
వేగిపోయినాయి కదండి. దీంట్లోకి మనం నీళ్ళు పోసుకుందాం. ఈ గ్లాస్తో 2 గ్లాసులు వేసుకున్నాను. ఈ గ్లాస్తో చేసుకుంటున్నాం కదా.
దీంట్లో వేసుకుందాం. దీంట్లో ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకుందాం. తర్వాత చూసుకుందాం. దీన్ని మూత పెట్టుకుందాం. చూద్దామండి. ఒకసారి ఉప్పు చూసేస్తే ఉప్పు కూడా సరిపోయిందండి. మనం నూకేసేస్తున్నాం. ఒకటికి రెండు వేసుకోవాలన్నమాట బియ్యం నూకే. కొత్తిమీర కూడా వేసేసుకుని మనం సిమ్లో పెట్టేసుకుంటే దగ్గరికి పక్కన జావా, పక్కన గుడ్లు కూడా ఉడకపెట్టినాయి. ఈరోజు మాకు టిఫిన్ ఇదన్నమాట. సిమ్లో పెట్టుకుందాం. ఒకసారి మా కలుపుకుందాం. ఇదిగోండి, దగ్గరికి మగ్గిపోతుంది కదా, ఇంకా కొంచెం ఉడకాలి. వరి నొక్క కదండి, బియ్యం నొక్క కదా. బియ్యం నొక్క ఉప్మా చాలా బాగుంటుంది. రేషన్ బియ్యం కాదు కానీ బయట అయితే బయట నూక తెచ్చుకుంటే బాగుంటుంది. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఈరోజు ఉప్మా ఏమో ఈ పై ఉంది. ఇక్కడేమో సోడి జావ కాసాను, రాగి జావ. ఇక్కడ ఇంకో గుడ్లు ఉడకపెట్టాను. ఈరోజు మా టిఫిన్ అన్నమాట ఇది, ఉప్మా, గుడ్డు, సోడి జావ. ఇదిగోండి, అయిపోవచ్చింది ఉప్మా అయిపోయింది. ఇదిగోండి, పొడి పొడిగా ఎలా వచ్చిందో చూడండి. ఇందులో వేసుకుంటే ఇంకా పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. వరినొక ఉప్మా. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి, ఈరోజు వచ్చి మా టిఫిన్ వరినొక ఉప్మా, రాగి జావా, గుడ్లు, నేను చేసిన చట్నీ. వరినొక ఉప్మా ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకొక వంటతో మీ ముందుకు వస్తాను.